సమయంలో ప్రార్థన కంటే ముందుగా కొన్ని నిమిషాలు ప్రభు మాటలు ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోహాను రాసిన సువార్త, యోహాను సువార్త యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని చదువుకుందాం. యోహాను సువార్త తొమ్మిది ముప్పై ఒకటి మనందరికీ చాలా పరిచయం ఉన్న లేఖన భాగం. యోహాను సువార్త తొమ్మిది ముప్పై ఒకటి కలిసి చదువుకుందాం. దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము, ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును. చాలు. ప్రభు సహాయ నిమిత్తం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లించుకుంటూ ఈ సమయంలో ప్రభువా చదవబండి లేఖన భాగంలోంచి మా అందరితో మాట్లాడండి, విరిచి మాకు వడ్డించండి. ప్రభువా, నీ ధర్మశాస్త్రంలోని ఆశ్చర్యకరమైన సంగతులు చూచినట్లు మా హృదయాలను తెరవమని, మాకు సహాయపడుతూ రమ్మని, నీ మాటలు బోధించడానికి ఏమాత్రము అర్హత లేనప్పటికీ ఇట్టి కృపకు నన్ను పాత్రగా చేసినందుకు మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ ఆరాధిస్తూ మాతో మాట్లాడి బలపరచమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికి ప్రైజ్లో. మరొకసారి మనం చదువుకున్న లేఖన భాగం మనకి చాలా సుపరిచితమైనది, నోటెడ్ అయినది, ఇక సండే స్కూల్ పిల్లలకు కూడా వచ్చింది. అదేంటంటే మొదటి భాగాన్ని మనం ధ్యానం చేయంగానే కేవలం దాంట్లో రెండో భాగాన్ని మాత్రం ధ్యానం చేద్దాం. దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము, అదొద్దు. రెండో భాగాన్ని చూద్దాం. ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును. చూద్దాం. మనం ఇక్కడ చూసినట్లయితే దేవుడు ఎవరి మనవి ఆలకిస్తాడు అంటే క్లియర్గా రాసేసారు అక్కడ పైన. మనం ఏమి కన్ఫ్యూజన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే దైవభక్తి కలిగి, దేవభక్తులు అంటే దైవభక్తి కలిగి ఉంటారో, అలాగే ఆయన చిత్తము చొప్పున జరిగిస్తారో అలాంటి వాళ్ళు ఏమైనా మనవి చేస్తే నేను వెంటనే యాక్సెప్ట్ చేసి ఓకే చేస్తాను అంటున్నాడు. మనం ఇక్కడ కూడా చూస్తాం, యోహాను పత్రికలో ఐదో అధ్యాయంలో కూడా, ఐదో అధ్యాయము పదిహేనవ వచనం మనకు చాలా ఇష్టం కదా. మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం పదిహేనవ వచనంలో, యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పదిహేను వచనం, మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయన్ను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. మనం ఏది అడిగితే అది మనం పొందుకుంటామంట. అప్పుడు మన పిల్లలు కూడా ఏమంటారు మనల్ని, మా డాడీ చాలా మంచివాడు, నేను ఏది అడిగినా సరే నాకు తెచ్చి ఇస్తున్నాడు అని జాయ్ వాళ్ళ డాడీ అనొచ్చు, హనీ నన్ను అనొచ్చు. వాళ్ళ మమ్మీని ఏమంటారు, నేను ఏది అడిగినా సరే ఆ కర్రీ చేసి పెడుతున్నారు, నేను ఏది అడిగినా సరే ఆ బట్టలు కొనిస్తున్నారు, నేను ఏది అడిగినా ఆ బ్యాగ్ కొనిస్తున్నారు కదా. దానికంటే పైన వచనంలో ఏముంది? Conditions apply. ఏం అప్లై ఏంటో అడిగి అప్పుడు మనం పొందుకోవాలంట. కండిషన్ అప్లై అంటున్నాడు. నా ఇష్టం వచ్చిందంటే నేను ఏం అడుగుతా? ప్రభువా నాకు ఒక కోటి రూపాయలు కావాలని అడుగుతా. మనం చూస్తూ ఉంటాం కదా సాక్ష్యంలో, సహోదరుడు భక్త్ సింగ్ గారి సాక్ష్యంలో మనం వింటూ ఉంటాం. ఆయన పక్కన ఉన్న పరిచారకులు చెప్పారంట, సహోదరుడా నువ్వు ఏది అడిగినా దేవుడు కాదనకుండా ఎంబడెంబడి ఇస్తున్నాడు కదా, ఎందుకు ఈ బాధ, ప్రతిసారి ఒక కోటి రూపాయలు ఎంత అడగరాదు, మన సేవా పరిచర్య ఇంకా బాగుంటుంది అంటే ఆయన ఏం చెప్పారంట? ఆయన చిత్తాన్ని ఎరిగిన వ్యక్తి కాబట్టి ఏమంటున్నాడు, యేసు ప్రభువే నా డబ్బు సంచి కాబట్టి నేను ఎప్పుడు కావాలంటే ఆయన చిత్తం చొప్పున నాకు ఇస్తాడు. ఐదు వందల, ఐదు వందల ముప్పయా, లక్ష రూపాయలు కావాలా, లక్ష పదహారు రూపాయలు కావాలా, పైసాతో సహా ఇచ్చే దేవుడు. అందుకని ఆయన చిత్తాన్ని ఎరిగిన భక్తులు ఏమడుగుతారంట, వాళ్ళకి నచ్చినవి ఎప్పుడు అడగరంట. నీకేం నచ్చుతుందో చెప్పు, నేను అది అడుగుతా అని కన్ఫామ్ చేసుకొని అడుగుతారంట. కాబట్టి మనం కూడా ప్రార్థన చేసేటప్పుడు, మనవి చేసేటప్పుడు ఎలా అడగాలంటే దేవుని చిత్తాన్ని తెలుసుకొని అడగాలి అనే ధ్యానాన్ని ఈరోజు చేద్దాం. అంటే మనం ఏం మనవి చేయాలి? ఆయన అంటున్నాడు క్లియర్గా, మీరు మనవి చేయండి నేను ఆలకిస్తాను, కానీ కండిషన్ ఏంటి? టర్మ్స్ అండ్ కండిషన్, నా చిత్తం ఏంటో తెలుసుకొని అడగండి, నా చిత్తం ఏంటో తెలుసుకొని అడగండి. అందుకే కీర్తనాకారుడు కూడా పదహారో రెండో వచనం ఇలా అంటాడు.
నీవే దేవుడవు, నీకంటే నాకు క్షమాధారమేదియు లేదని యెహోవాతో నేను మనవి చేయుదును.
ఆయన మనం ప్రార్థన ఆయన మనం ప్రార్థన చేసినప్పుడు వినే దేవుడు, మనం ప్రార్థించగా కార్యం సఫలం చేసే దేవుడు. అరవై ఐదో కీర్తనలో ప్రార్థన
అట్లయినా
చదవండి అక్క, చదవండి.
అందుకైన బోధించుటకు మీకు తెలియని ఆహారం నాకున్నదని వారితో చెప్పగా, శిష్యులు ఆయన బోధించుటకు ఎవడైనా నేర్వెను తెచ్చినేమో అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి.
శిష్యులు
యేసు వారిని నన్ను పంపిన
యేసు వారిని చూచి నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయే ఆయన పని తుదముట్టించుట నాకు ఆహారం, అదే నా పని.
ఆయన పని నాకు ఆహారం.
అంటే యేసుక్రీస్తు ప్రభు కూడా మనకి మాదిరి ఉంచుతున్నాడు. దేంట్లో అంటే, నాకు ఇష్టం వచ్చింది నేను చేయట్లా, నాకు ఇష్టం వచ్చింది నేను అడగట్లా, నా ప్రార్థన కూడా నా మనవి కూడా నాకేదో నచ్చినట్లుగా నేను అడగట్లేదు, నా తండ్రి చిత్తం ఏంటో కనుక్కొని మాత్రమే చేస్తున్నాను, నా తండ్రి చిత్తాన్ని ఏంటో తెలుసుకొని మాత్రమే నేను మనవి చేస్తున్నాను. గ్రంథంలో చూస్తూ ఉంటాం భక్తులు కానీ ప్రో పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై వచనం చదువుదాం. ఆదికాండము పద్దెనిమిది ఇరవై.
మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను
మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గురించి మొర గొప్ప నీతిమంతులు నాశనం చేయుదువా?
గొప్పది గనుక కూడా నీతిమంతులను నాశనం ఆ పట్టణంలో యాభై మంది నీతిమంతులు దానిలో ఉన్న యాభై మంది నీతిమంతుల నిమిత్తము నాశనం చేయక కాయ ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతుని చంపుట నీకు దూరమవును గాక.
ఆ పట్టణంలో ఒకవేళ నీతిమంతులు ఉన్న యెడల నిమిత్తము ఆ స్థలమును నాశనం చేయక కాయవా?
నీతిమంతుని దుష్టునితో సమముగా ఎంచుట నీకు దూరమవును గాక. సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయం చేయడా అని దేవునకు.
చాలన్న. అయితే ఈ కాంటెక్స్ట్ అంతా మనకు తెలిసింది కాబట్టి మనం లోపలికి పోవద్దు. లోతు గురించి అబ్రహాము ప్రార్థన చేస్తూ మనవి చేస్తున్నాడు, అంతే కదా. ఇంకా దేవుని సన్నిధిలో స్టే అయ్యి దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభువా నా మనవి ఆలకించవా, నా ప్రార్థన ఆలకించవా. యాభై అవి ఏంటంటే మా తమ్ముడైన లోతుని నువ్వు ఎట్లయినా సరే కాపాడు. ఎందుకు కాపాడాలి అంటే అంతకంటే ముందుగా ముందు చాప్టర్లో మనం చూసినట్లయితే అబ్రహాం ఎలా ఉన్నాడు? దేవుడు చెప్పిన ప్రతి పని తూచా తప్పకుండా పాటించినట్లుగా ఉన్నాడు. దేవుడు వెళ్ళమన్న స్థలానికి వెళ్ళినట్టుగా ఉన్నాడు. దేవుడు ప దేవుడి చిత్తాన్ని నెరవేర్చినట్లుగా అబ్రహాం ఉన్నాడు కాబట్టి ఆయన మనవి అంగీకరించినట్లుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి తర్వాత మన తర్వాత చాప్టర్లో చూసినట్లయితే లోతుని ఆయన కాపాడినట్లుగా చూస్తున్నాం. చూడండి పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. అంటే అబ్రహాము చేసిన మనవి అంగీకరించబడింది. ఆదికాండం పంతొమ్మిది ఇరవై తొమ్మిది. కాపురమున్న పట్టణములను నాశనము చేసినప్పుడు లోతు నశించకుండా తప్పించెను.
ఆ నాశనము మధ్యన అతను తప్పించెను.
ఇక్కడ మనం గమనించినట్లయితే అబ్రహాము చేసిన మనవి ఏమైందంటే ఇది ఈ మనవి అంగీకరించబడే మనవి, అంటే యాక్సెప్టబుల్ ప్రేయర్, అంగీకరించబడే మనవిగా ఉంది. ఏది చేసినా చాలా సందర్భాలు ఉన్నాయి, మనకు అవసరం లేదు. కానీ మనం చూసినట్లయితే చాలా సందర్భాల్లో తర్వాత మనం చూస్తాం పదిహేడు అధ్యాయంలో కూడా ఇస్మాయిల్ కోసం ప్రార్థన చేస్తాడు. ప్రభువా మరి ఇస్మాయిల్ పరిస్థితి ఏంటంటే ఖచ్చితంగా నేను ఆయన ఆశీర్వదిస్తాను. పదిహేడో అధ్యాయము పదిహేడో అధ్యాయం ఉంటుంది అన్నమాట, చదవండి.
పద్దెనిమిది. అబ్రహాము, ఇశ్రాయేలు నీ సంతతిని బ్రతుకును అనుగ్రహించుము అని
దేవునితో చెప్పగా
దేవుడు, నీ భార్య శారా నిశ్చయంగా నీకు కుమారుని కనును, నీవు అతనికి ఇస్సాకు అని పేరు పెట్టుదువు. అతని తర్వాత నీ సంతానం నిత్య నిబంధనగా నా నిబంధన
తర్వాత అతని సంతానము కొరకు నా విధమును అతనితో స్థిరపరిచెదను. ఇష్మాయేలును గురించి నీవు చేసిన మనవి నేను వింటిని, ఇదిగో నేను అతని ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ధి కలుగజేసి అత్యధికముగా విస్తరింపజేసేదను.
ఇదిగో
అతడు పన్నెండు మంది రాజులను కనును.
అతన్ని గొప్ప జనముగా.
ఎనీ ప్రేయర్ అంటే అబ్రహాము చేసిన ప్రార్థన ఎలా ఉందంటే అది యాక్సెప్టబుల్ ప్రేయర్, అంగీకరించబడే మనవి. అంగీకరించబడే మనలు కూడా రాజైన అబీమెలెకు కోసం ప్రార్థన చేస్తే వాళ్ళకి సంతానం కలిగినట్లుగా, అభివృద్ధి పొందినట్లుగా చూస్తాం. ఎందుకయ్యా ఇలా అబ్రహామును ఏంటంటే ఒకటే మాట చెప్తాడు కదా, అబ్రహాము దేవుని స్నేహితుడు. రెండవ దినవృత్తాంతాల గ్రంథం ఇరవై అధ్యాయాలు ఉంటుంది అన్నమాట. ఆయన దేవునికి స్నేహితుడిగా ఉన్నవాడు కాబట్టి, ఇంకా కరెక్ట్ చెప్పాలంటే అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో అంటాడు కదా, ఎందుకు దేవుడు అబ్రహాం మనల్ని ఆలకించి అంగీకరిస్తున్నాడు? ఎవ్రీ ఎవ్రీ ప్రార్థన ఏది మిస్ అవ్వట్లేదంట, ఏది మిస్ఫైర్ అవ్వట్లేదంట. ప్రతి ప్రార్థన ప్రతి మనవి యాక్సెప్ట్ ఎందుకు అవుతుందంటే నాలుగు పద్దెనిమిది, నిరీక్షణకు ఆధారం లేనప్పుడు కూడా అబ్రహాము దేవుని నమ్మాడంట.
నీ సంతానం ఇలాగుండునని చెప్పిన దానిని బట్టి తాను అనేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారం
నిరీక్షణకు ఆధారమే లేనప్పుడు నమ్మాను.
నిరీక్షణ కలిగి నమ్మెను.
చాలా అంతలాగా నమ్మాడు. హోప్ లేదనమాట. హోప్ లేకపోయినా సరే అబ్రహాము నమ్మాడు కాబట్టి, అంటే దేవుని చిత్తాన్ని ఎంతో ఖచ్చితంగా hundred per hundred by hundred percent చేసిన వ్యక్తి అబ్రహాము. అందుకే ఇప్పటికి ఇన్ని తరాలైనా అబ్రహాం పేరు అనేది కొనసాగుతూనే ఉంది. అబ్రహాం పేరు కోసం ఈయన మావాడు మావాడని యూదులు, ముస్లిమ్స్, క్రైస్తవులు అందరితో అడుగుతారు, అబ్రహాము మావాడు అని చెప్పుకోవడానికి కారణం ఏంటంటే ఆయన అంతగా దేవుని చిత్తాన్ని జరిగించిన వ్యక్తి కాబట్టి ఆయన మనవి ఎలా ఉందంటే అంగీకరించబడే మనవిగా మొదటిగా అబ్రహాం మనం ఉంది. మనం కూడా ఆ స్థాయికి చేరి ప్రార్థన చేసుకోవాలి, మన మనవులు దేవునికి చేరాలి. రెండవదిగా చూద్దాం, మొదటి రాజుల గ్రంథం మూడవ అధ్యాయము పదవచనం. మొదటి రాజుల గ్రంథం మూడు పది.
సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువునకు అనుకూలమాయెను గనుక దేవుడు అతనికి ఇలాగు సెలవిచ్చెను, దీర్ఘాయువునైనను ఐశ్వర్యము నీ శత్రువు
దీర్ఘాయునైను ఐశ్వర్యమునైను నీ శత్రువుల ప్రాణమునైను అడుగక న్యాయములను గ్రహించుటకు వివేకం అనుగ్రహించుటకు నీవు అడిగితివి.
న్యాయం వివేకము నీవు ఇలాగ అడిగినందున నీ మనవి బుద్ధి వివేకము
నీ మనవి ఆలకించున్నాను, బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చున్నాను.
హృదయం పూర్వీకులలో
పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడునూ లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒకడును ఉండడు.
ఇక మీదట
చాలా పదవ వచనంలోనే మనం చూస్తున్నాము ఆ మనవి ఎలా ఉందంట, ప్రభువునకు అనుకూలమైన మనవి. అంటే దేవునికి ఇష్టమైందే అడుగుతున్నాడు. ఎవరు? సొలొమోను కూడా ఆయనకి ఇష్టమైంది అడగట్లా. అంటే దేవుని మనసులో ఏమో ఆయనకి ఇష్టమైందే అడిగాడు. ఏంటది? వీళ్ళందరినీ ఎలా పరిపాలించాలో నాకు తెలియదు. దేవుడు కూడా మనసులో అదే అనుకుంటున్నాడు, వీళ్ళందరినీ ఎలా ఎలా పరిపాలించాలో సొలొమోనుకి తెలియదు. సొలొమోను కూడా అదే ప్రార్థన చేస్తున్నాడు, నాకు తెలియదు కాబట్టి నాకు డబ్బులు ఏమొద్దు, ఆస్తి ఐశ్వర్యం రాజుల మరణం ఏదొద్దు, కానీ నాకేం కావాలంటే జ్ఞానం కావాలి. అంటే దేవునికి అనుకూలమైన, రెండోది ఏంటంటే అనుకూలమైన మనవి. అలా మనవి చేయాలి మనం. అంటే దేవుని చిత్తానుసారంగా దైవభక్తి కలిగిన ప్రవక్తలు లేదా భక్తుల ప్రాసెస్ ఎలా ఉందంటే ఇలా ఉందన్నమాట. వాళ్ళు అంగీకరించబడే మనవి చేస్తున్నారు, అనుకూలమైన మనవి చేస్తున్నారు. ఈ అనుకూలమైన మనవి గురించి మనం చూస్తూ ఉంటాం. చూడండి, యేసుక్రీస్తు ప్రభు కూడా లూకా సువార్తలో చివరి వచనం, రెండో అధ్యాయం చివరి వచనంలో ఆయన మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లెను కదా. లూకా రెండు యాభై రెండు.
వయస్సునందును దేవుని దయ మనుషుల దయ వర్ధిల్లుచుండెను.
దేవుని దయందును మనుషుల దయందును ఎవరు? యేసు ప్రభు. అంటే ఏంటంటే అనుకూలంగా జీవిస్తున్నారు. ఎవరికి? అటు దేవుడికి అనుకూలంగా జీవిస్తున్నాడు, ఇటు మనుషులకు కూడా అనుకూలంగా జీవించేవాడుగా యేసుక్రీస్తు ప్రభువును మనం చూస్తూ ఉన్నాం. రాజైన దావీదు కూడా చూడండి, కేవలం యెహోవా హృదయానుసారుడు మాత్రమే కాదు, దావీని శత్రువు కూడా రాజైన ఆకీష్ అంటాడు కదా, నువ్వు చాలా నిస్వార్థంగా నిజాయితీగా బతికావు, నీ మీద ఏం తప్పు మోపాలి అంటాడు. చూడండి, సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం.
కాబట్టి
కాబట్టి ఆకీషు దావీదును పిలిచి, యెహోవా జీవము తోడు నీవు నిజముగా యథార్థపరుడవై ఉన్నావు,
దానితో నీవు నాతో కూడా
సంచరించుట నా దృష్టికి అనుకూలమే, నీవు నా యొద్దకు వచ్చిన దినము నుండి నేటి వరకు నీ యందు ఏ దోషము నాకు కనబడలేదు.
నీవు నా యొద్దకు
కానీ
సత్తాను నీ ఇష్టం లేదు.
తొమ్మిదో వచనం, అందుకు ఆకీషు, దైవదూత బలే నీవు నా దృష్టికి కనబడుచున్నావు. అయినప్పటికీ కూడా శత్రువు ఏం సర్టిఫికెట్ ఇస్తున్నాడు దావీదుకి? నువ్వు చాలా మంచివాడి, నీ యందు నాకు దోషమే కనబడట్లే, ఒక రకంగా చూస్తే నువ్వు దేవదూతలాగా నాకు కనబడుతున్నావయ్యా అని చెప్పి దావీదుని పొగుడుతున్నాడంట. ఇలాంటి అనుకూలమైన జీవితం జీవించాడు కాబట్టి ఆయన చేసిన ప్రార్థనలన్నీ అనుకూలంగానే ఉన్నాయి. ప్రతి దాంట్లో ఆయన ప్రతి ప్రార్థనకి జవాబు పొందుకునేవాడిగా ఉన్నాడు. కాబట్టి మనం కూడా ఇలాంటి అనుకూలమైన ప్రార్థన, హిజ్కియా కూడా చూడండి, మరణమవుతున్నప్పుడు ఆయన ఏమంటాడు? నీ దృష్టికి నేను ఎలా ఉన్నానో నువ్వు తెలుసు కదా ప్రభువా. అలా చెప్పాలంటే చాలా డేర్ ఉండాలి, మనం చెప్పలేము అట్లా. ప్రభువా నేను ఎట్లా ఉన్నానో చూడు అంటే, ఆ చూడు అన్నాడు అనుకోండి దేవుడు ఒకసారి, ఆ చూడుదా చూపిస్తాడు క్యాసెట్ వేసి అన్నాడు అనుకోండి, ఆ వద్దులే ప్రభువా క్లోజ్ చేయి అంటాం మనం, ఆ వీడియో ఆపేసేయిగా వద్దు ప్రభువా అంటాం. కాదు కాదు, హిజ్కియా ఏమన్నాడు చూడండి, యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదిలో ఉంటుంది కదా, ఆ భాగాన్ని మాత్రం చదవండి, ముప్పై ఎనిమిదిలో ఉంటుంది.
యథార్థ హృదయుని
మూడో వచనం, యెహోవా యథార్థ హృదయుణ్ణై సత్యముతో నీ సన్నిధి నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించి తినో.
కృపతో జ్ఞాపకం
హిజ్కియా కన్నీళ్లు విడుచు ప్రార్థింపగా. అంటే నీ దృష్టికి ఎలా ఉన్నానో, యథార్థంగా ఎలా ఉన్నానో, అనుకూలంగా ఎలా ఉన్నానో, నీ చెప్పిన పని ఎట్లా చేశానో ఒక్కసారి రిమైండ్ చేసుకో ప్రభువా. అనుకూలమైన మనవి చేశాడు కాబట్టే ఆయన లైఫ్ అనేది ఎక్స్టెన్షన్ అయింది. అనుకూల ప్రార్థన అన్నమాట ఇదంతా. కాబట్టి మనం కూడా అంటాడు కదా, మీరు అనుకూల సమయమున నీ మొర ఆలకిస్తాను. యెషయా గ్రంథం యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయంలో ఉంటుంది. ఇదే మనం అక్కడ కూడా చూస్తాం క్రొత్త నిబంధనలో కూడా. యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనం,
అనుకూల సమయమందు
అనుకూల సమయమందు నేను నీ మొరను ఆలకించి నీకు ఉత్తరం ఇచ్చింది, రక్షణ దినమందు నిన్ను. కొరింథీ పత్రిక ఆరో అధ్యాయంలో కూడా ఉంటుంది కదా ఇది మాట. అంటే దీన్నే అక్కడ కోట్ చేస్తాడు పౌలు, ఇదేమన్నమాట. కాబట్టి దేవుడు ఏంటంటే అనుకూల సమయమున మనల్ని మన మనవి ఆలకించే దేవుడుగా ఉన్నాడు. అనుకూలంగా జీవిస్తే, దేవుని చిత్తం ప్రకారం జీవిస్తే. కాబట్టి ఇలాంటి అనుకూలమైన మనవి మనం చేయాలి. ఇది రెండవ తలంపు. మూడవ తలంపు చూద్దాం. సంఖ్యాకాండం సంఖ్యాకాండము ఇరవై ఏడవ అధ్యాయం సంఖ్యాకాండము ఇరవై ఏడవ అధ్యాయము మొదటి నుంచి చదువుదాం.
అప్పుడు యోసేపు కుమారుడైన మనష్షే వంశస్థులలో సెలోపెహాదు కుమార్తెలు వచ్చిరి. సెలోపెహాదు మంది ఉండెను. అతని కుమార్తెల పేర్లు మహలా, నోయా, హొగ్లా, మిల్కా, తిర్సా అనునది.
చాలా. ఇక్కడ సందర్భం ఏంటంటే అక్కడ మనష్షే వంశస్థుల్లో సెలోపెహాదు కుమార్తెలు వచ్చారు. అంటే తర్వాత మాకీరు, మాకీరుకు పురుషులు లేరు, పిల్లలు లేరు, బాయ్స్ లేరు. కాబట్టి వాళ్ళ కుమార్తెలు వచ్చారంట. కుమార్తెలంతా మోషే దగ్గరికి వచ్చి, అయ్యా మాకు కూడా మరి ఈ స్వాస్థ్యంలో భాగం కావాలి కదా, లేకపోతే ఎట్లా అని అడిగితే అప్పుడు ఐదో వచనం చూడండి.
అప్పుడు మోషే వారి కొరకు యెహోవా సన్నిధిని మనవి చేయగా,
అప్పుడు మోషే వారి కొరకు యెహోవా సన్నిధిలో మనవి చేస్తున్నా, అంటే ప్రార్థన చేస్తున్నాడు వాళ్ళ పక్షంగా. అప్పుడు దేవుడు ఏమంటున్నాడు?
యెహోవా మోషేకు
యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, సెలోపెహాదు కుమార్తెలు చెప్పినది యుక్తము, నిశ్చయముగా
సెలోపెహాదు చెప్పినది యుక్తము, నిశ్చయముగా వారి తండ్రి సొమ్ములతో పాటు
భూస్వాస్థ్యమును వారి ఆధీనము చేసి వారి తండ్రి స్వాస్థ్యమును వారికే చెందవలెను.
వారి తండ్రి స్వాస్థ్యము.
అంటే ఇక్కడ మనవి ఎలాంటిదంట? యుక్తమైన మనవి. రైట్ టైంలో రైట్ ప్రేయర్. యుక్తం అంటే రైట్ టైం, కరెక్ట్ టయానికి కుమార్తెలు వచ్చారు. అయ్యా మరి మాకు కూడా మరి కావాలి కదా అంటే నేను దేవుని దగ్గర కనిపెడతానని మోషే రైట్ టైంలో ప్రార్థన చేస్తున్నాడు అనమాట. యుక్త ప్రార్థన అంటే కరెక్ట్ టయానికి ఏ ప్రార్థన చేయాలి అనే విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. యుక్త ప్రార్థన అంటే అదే. దీని గురించి మనం చూస్తాం చూడండి. ఏలియా ఆరోహణమై వెళ్ళిపోతున్నప్పుడు ఎలీషాని అసలు నీకేం కావాలరా బాబు, నువ్వు ఎందుకు నా చుట్టూ వస్తున్నావు, వెళ్ళిపో అన్నా కూడా ఏమంటాడు చూడండి. రాజుల గ్రంథంలో ఉంటుంది, రెండవ రాజుల గ్రంథం రెండవ అధ్యాయము మొదట గిల్గాలు, తర్వాత బేతేలు, తర్వాత యెరికో, తర్వాత యోర్దాను కూడా దాటాక తొమ్మిదో వచనం చదవండి.
వారు దాటి
వారు బ్రాంచీలు నాకు ఇస్తే మరి మేము చూసుకుంటాం, నడిపించుకుంటాం అనట్లా. అయ్యా ఏలే గారు నీకు చాలా డబ్బులు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, కొంచెం ఇస్తే మేము కూడా అనట్లా. ఏమంటున్నాడు ఆయన? రైట్ టైంలో రైట్ పర్సన్ తెలిసిపోయింది. ఏలియా కొన్ని నిమిషాల్లో ఆరోహణమై వెళ్ళిపోతాడు, ఇక ఛాన్స్ లేదు. అంటే ఏ టైంకి ఏం అడగాలి, యుక్తమైన మనవి మనం చేసేవారంగా ఉండాలి. అలా నేర్చుకోవాలి. ఇది ఎలా వచ్చిందంటే దేవుని చిత్తానుసారంగా నడిచే పిల్లలకు మాత్రమే అది దొరుకుతుంది. ఏమడుగుతున్నాడు? నీ ఆత్మలో నాకు డబల్ రెండు పాలు దయచేయవా. తర్వాత మనం చూస్తాం పదిహేనవ వచనంలో ఏలియా ఆత్మ ఎలీషా మీద నిలిచి ఉన్నదని చెప్పుకొని అతన్ని ఎదుర్కొనబోయి అతనికి సాష్టాంగ నమస్కారం చేశారంట మిగిలిన శిష్యులు. అంటే రైట్ టైంలో ఏం అడగాలి, ఎలా అడగాలి, యుక్త మనవి చేయటం కూడా మనం నేర్చుకోవాలి అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అందుకనే మనం చూస్తాం కదా, యేసుక్రీస్తు కూడా రోమపత్రికలో మీ కొరకు యుక్త కాలం అందే చనిపోయాడు. రైట్ టైంలో చనిపోయాడు ఆయన. మనం అనొచ్చు, ప్రభువా అంత చిన్నప్పుడు ఎందుకు చనిపోయావు, ఇంకొక వంద సంవత్సరాలు బ్రతికుంటే ఇంకా చాలామందికి సువార్త చెప్పేవాడు కదా. కాదు కాదు, అది రైట్ టైం, దేవుడు నిర్ణయించిన టైం. రోమపత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనం, ఏలయనగా
ఏలయనగా మేమింకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనుల కొరకు
క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు రైట్ టైంలో చనిపోయిన యేసయ్య. తర్వాత మనం చూస్తాం అదే పౌలు భక్తుడు తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి పత్రిక ఆరో అధ్యాయము పదిహేనవ వచనంలో ఆయన మళ్ళీ యుక్త కాలమందున మనకి కనపరుచుకొని ఉంటుంది. అంటే రైట్ టైంలో వస్తాడు ఆయన. రైట్ టైంలో చనిపోయాడు, యుక్త కాలంలో మళ్ళీ వస్తాడు. చూడండి అన్నమాట.
శ్రీమంతులను అద్వితీయుడగు సర్వాధిపతి యుక్తకాలమున ప్రత్యక్ష
యుక్త కాలముల యందు ప్రత్యక్ష పరచు కనపరచును.
ప్రత్యక్షము కనపరచు.
అంటే రైట్ టైంలో మళ్ళీ రాబోతున్నాడు అనే విషయం. అంటే ఏది ఇదంతా ఏంటంటే యుక్త కాలం. అందుకనే రోమీయులకు రాసిన పత్రికలో మీరు యుక్తంగా ఎలా ప్రార్థన చేయాలో మీరు చేయలేరు కానీ ఉంటుంది కదా రోమా ఎనిమిదిలో, ఆ ఆత్మే మన పక్షమున మీరు యుక్తంగా ఏం చేయాలో మనం శరీరానుసారంగా ప్రార్థన చేసామనుకోండి, ఏం చేస్తాం ప్రతిసారి మనం? ప్రభువా ఇది లేదు ప్రభువా, ప్రభువా అది లేదు ప్రభువా. ఫర్ ఎగ్జాంపుల్ మాకు కరోనా వచ్చి జ్వరంతో బాధపడుతున్నాం, అప్పుడు కానీ మేము ప్రభువా మాకు అదేంటి బట్టలు కావాలి ప్రభువా, మంచి బట్టలు లేవు వేసుకోవడానికి ప్రార్థన చేస్తే అది యుక్త ప్రార్థన అయిద్దా? దేవుడు ఏమంటాడు, అరే ముందు నీ జ్వరం తగ్గలరా బాయ్, దీని గురించి అలా ఎలా చేయాలో పరిశుద్ధాత్మే మనకి ఇచ్చి యుక్త కాలమున ప్రార్థన చేయటం నేర్పిస్తారట.
కాబట్టి మనం ఈ యుక్త ప్రార్థన మనవి నేర్చుకోవాలి. ఇది కూడా దేవుడి చిత్తాన్ని తెలుసుకున్నప్పుడే ఇది కూడా చేయగలుగుతాం. ఇవన్నీ కూడా మనకే డెప్త్గా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ చివరిదిగా మనం చూద్దాం. చివరిదిగా ఎలాంటి ప్రార్థన అంటే ఎలాంటి మనవి. నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయము, మోషే ప్రార్థన చేస్తూ ఉంటాడు కదా. ముప్పై రెండు ముప్పై ఒకటో వచనం.
అప్పుడు మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి బంగారు దేవుని తమ కొరకు,
బంగారు దేవతను తమ కొరకు చేసుకునిరి, అయ్యో నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా, లేని ఎడల నీవు రాసిన నీ గ్రంథంలో నుండి నా పేరు తుడిచివేయమని బతిమాలు కొనుచున్నాను అనేను.
అయ్యో, నీ వారి పాపము ఒకవేళ పరిహరి లేని నీవు రాసిన నుండి నా పేరు బతిమాలకొనుచు అందుకు ఎవడు నా ఎదుట పాపము చేసినో వాడు నా గ్రంథంలో నుండి తుడిచివేయును.
అందుకు యెహోవా చాలా చాలా ఇక్కడ మోషే ఏం ప్రార్థన చేస్తున్నాడంటే, ఏం మనవి చేస్తున్నాడంటే, ఇది అంతా ఏ కేటగిరీని తీసుకోవచ్చు అంటే ఇది నిస్వార్థమైన మనవి. ఎవరి కోసం చేస్తున్నాడు మోషే? వాళ్ళ ఫ్యామిలీ కోసమా? వాళ్ళ చుట్టాల కోసమా? అహరోను కోసమా? కాదు. వాళ్ళందరూ ఎంతో ఘోరమైన పాపం చేసి దేవుడికి అవమానం తెచ్చినా సరే ఈయన మనవి ఎంత నిస్వార్థంగా ఉందంటే, నువ్వు కానీ వాళ్ళని కాపాడకపోతే నా పేరైనా సరే జీవగ్రంథం నుంచి తుడిచే ప్రభువా. నిస్వార్థమైన మనవి ఎక్కడి నుంచి వచ్చింది ఈ నిస్వార్థమైన మనవి అంటే, మన హెబ్రీ పత్రికలో చూస్తాం కదా, మోషే పెద్దవాడైనప్పుడు అన్నిటినీ వదిలేశాడు, సుఖభోగాలు వదిలేశాడు అని చూస్తాం కదా హెబ్రీ పత్రికలో. అంటే పెద్దవాడు అవ్వటము అంటే ఏంటంటే అన్నిటినీ వదిలేసుకోవటం. పెద్దవాడు అవ్వటం అంటే ఏంటంటే త్యాగం చేయటం. పెద్దవాడు అవ్వటం అంటే నాకు డబ్బులు వద్దులే మీరు తీసుకోండి. పెద్దవాడు అవ్వటం ఏంటంటే సమస్తం మీరు తీసుకోండి. పెద్దవాడు అవడం అంటే పూర్తిగా క్షమించడం. పెద్దవాడు అవడం అంటే శత్రువుని క్షమించడం. దేవుని చిత్తానికి లోబడిన వ్యక్తులు మాత్రమే ఈ కేటగిరీలోకి వస్తారు. ఆయన మనవి చేస్తున్నాడు, ఏమాత్రం నువ్వు కాపాడగలేదా జీవగ్రంథంలోంచి నా పేరైన తుడిచే కానీ నువ్వైతే కాపాడాల్సిందే. ఎంతో నిస్వార్థంగా, నిస్వార్థమైన మనవికి సాదృశ్యంగా ఈ ప్రార్థన మనం చూస్తూ ఉంటాం. ఇంకా చూస్తాం చూడండి మనం నెహేమియా గ్రంథంలో నెహేమియా కానీ ఎజ్రా కానీ ఎస్తేర్ మూడు చాప్టర్లో మనం చూస్తే వాళ్ళందరూ ఎలా ఉన్నారంట, వాళ్ళ కోసం కాదు. నెహేమియా గ్రంథం మొదటి అధ్యాయంలోనే నెహేమియా ప్రార్థన చూస్తాం. తమ సొంత ప్రార్థన చేసుకోవట్లేదు వాళ్ళు, నిస్వార్థమైన మనవి చేస్తున్నారు. నాలుగో వచనం,
ఈ మాటలు విన్నప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొందరు దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందున్న దేవుని ఎదుట విజ్ఞాపన ఇట్లనగా,
ఏడ్చి విజ్ఞాపన చేసి తిని, ఆకాశమందున్న దేవా
యెహోవా, భయంకరుడైన గొప్ప దేవ, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞ అనుసరించి నడుచు నడుచు వారిని కటాక్షించి వారితో నిబంధన స్థిరపరచువాడా.
ఆ.
నీ చెవియొగ్గి నీ నేత్రములు తెరిచి నీ సన్నిధి దివారాత్రము నీ దాసులైన ఇశ్రాయేలు పక్షముగా నీవు చేయు కార్యమును అంగీకరించుము.
ఉమ్.
నీకు విరోధముగా పాపము ఇశ్రాయేలు కుమారుల దోషమును
నీకు విరోధముగా పాపము చేసిన ఇశ్రాయేలు కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను,
నేనును నా తండ్రి ఇంటి వారును పాపము చేసితిమి.
పాపము చే చాలు. అంటే ఏంటంటే నిస్వా స్వార్థం లేదనమాట. హ్యాపీగా ఉన్న నెహెమ్యా హ్యాపీగా రాజు దగ్గర ఉండొచ్చుగా, ఎందుకయ్యా నీకు ఆ బాధ, ఊరు పోవాలి ఇప్పుడు అక్కడికి, అక్కడ మళ్ళీ మందిరాన్ని నిర్మించాలి, గోడలు కట్టాలి, చాలా రిస్క్ తీసుకుంటాడు. ఎందుకు? అది నిస్వార్థమైన మనం అనమాట. At the same time Esther గ్రంథంలో, at the same time Ezra ప్రార్థనలో కూడా ఈ మనవులు మనం చూస్తూ ఉంటాం. ఇవన్నీ ఏంటంటే ఇవి నిస్వార్థంతో కూడిన మనవులు. కాబట్టి వీళ్ళందరూ ఎలా ఇలా చేయగలిగారు అంటే కంక్లూజన్గా ఒక మాట చెప్పుకొని మనం ముగించుకుందాం. యోబు గ్రంథం చూస్తాం చూడండి. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి చదువుదాం.
ఆయనతో సహవాసము చేసి
ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానం కలుగును, అలాగు నీకు మేలు కలుగును.
నీకు సమాధానం, ఆయన ఆజ్ఞ నీకు ఆయన నోటి అవలంబి ఆయన
ఆయన నోటి ఉపదేశము అవలంబించుము, ఆయన నోటి మాటలను నీ హృదయంలో ఉంచుకొనుము.
సర్వశక్తుని
సర్వశక్తిని వైపు నీవు తిరిగిన ఎడల,
నీ గుడారముల నుండి దూరముగా నీ అభివృద్ధి
దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. చదవండి అక్క.
మంటిలో నీ బంగారమును ఏటిరాళ్లలో ఓఫీరు సువర్ణమును పారవేయుము.
పారవేయము, నీకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉండును.
అప్పుడు సర్వశక్తుడు నీకు అపరంజిగాను ప్రశస్తమైన అప్పుడు
అప్పుడు సర్వశక్తిని యందు నీవు ఆనందించదువు, దేవుని తట్టు నీ ముఖమును ఎత్తెదవు.
నీవు ఆయనకు
నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును, చెల్లించదువు.
ఆయన నీ మనవి నీ మొక్కుబడి నీవు చెల్లి దేన్నైనా యోచన చేయగా
మరియు నీవు దేన్నైనా యోచన చేయగా అది నీకు నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును.
స్థిరపరచబడును.
చాలు. ఈ లిస్ట్ అంతా మళ్ళీ ఇంటికి వెళ్ళి ఒకసారి ధ్యానం చేయండి. చాలా అంటే ఎందుకు ఇలా వీళ్ళందరూ చేయగలిగారంటే అక్కడ మెయిన్గా ఇరవై నాలుగో వచనంలో మంటిలో నీ బంగారమును, ఏటిలో ఏటి రాళ్ళలో ఓఫీరు సువర్ణం పారవేయము. అంటే ఏం పారేయాలి? నీ మనసులో ఉన్నటువంటి లోక సంబంధమైన కోరికలన్నీ ఎప్పుడైతే మోషే పెద్దవాడైనప్పుడు సుఖభోగముల యందు ఆసక్తి లేనివాడుగా ఉన్నాడు, వదిలేసాడు అనమాట. వాళ్ళందరూ కూడా, అబ్రహాం కూడా, మీరు చెప్పుకున్న భక్తులందరూ కూడా వదిలేసిన తర్వాత ఏం జరిగిందంట? అప్పుడు వాళ్ళు సర్వశక్తుడు నీకు అపరంజిగాను, దేవుడే నీకు బంగారంగాను, నే దేవుడే ఆస్తిగాను, దేవుడే సమస్తంగాను కనబడతారు. అప్పటిదాకా దేవుడు మనం మనవి చేయలేం మనస్ఫూర్తిగా. దేవునితో సహవాసం చేస్తూ ఉంటాం కానీ మనసులో ఇవన్నీ ఉండిపోతాయి అన్నమాట. అప్పుడు దేవుడు వెండిగాను కనిపిస్తాడు. అప్పుడు సర్వశక్తిని యందు మనం సంపూ పర్ఫెక్ట్గా ఆనందించగలుగుతాం.
ఎవరి జీవితంలో అయినా సరే, భక్తుల జీవితాల్లో మనం గమనించినట్లయితే వాళ్ళందరూ వదిలేసుకున్నట్లుగా చూస్తున్నాం. అప్పుడు మనం ప్రార్థన చేయగా ఆయన ఆలకిస్తాడు, మన మనవి వింటాడు, మన యోచనలన్నీ నెరవేరుస్తాడు. కాబట్టి ఇక్కడ నాకు తలంపు ఏంటంటే, ఆయన పాపుల మనవి ఆలకించడు, అది పక్కన పెట్టేయండి. ఎవరైతే ఆ దేవభక్తి కలిగి తన చిత్తానుసారంగా ప్రవర్తిస్తారో వారి యొక్క మనవి ఆలకిస్తాడు. ఆ మనవి ఎలా ఉండాలి? అబ్రహాం మనవిలాగా అది అంగీకరించబడే మనవిగా ఉండాలి. రెండవది అనుకూలమైన మనవి, దేవుడికి ఇష్టమైనవి అడగాలి. దేవా వాడిని ఎట్లయినా సరే నువ్వు చంపేయాలి రేపటికల్లా అని చేసామనుకో, వాడికి ఎలాగో ఒకలాగా అది వచ్చి పోవాలి ప్రభా అంటే అది అనుకూలమైన మనవా? కాదు. తర్వాతి యుక్త, రైట్ టైంలో రైట్ డెసిషన్, రైట్ టైంలో ఏం అడగాలి? బాగా మనకి ఇప్పుడు చాలా తొందరగా చేయాల్సిన అంశం ఏ ఏముంటుంది? మనకి ఇప్పుడు యుద్ధం వస్తుంది అనుకోండి, ఆ యుద్ధం గురించి చేయాలి మనం. ప్రభువా నాకు నేను ఇల్లు కట్టుకోలేదు ప్రభువా అంటే అసలు యుద్ధం జరుగుతున్నప్పుడు ఇల్లు కట్టుకోవడానికి సంబంధం ఉంటుందా? యుక్తమైన ప్రార్థన ఎలా చేయాలో మళ్ళీ పరిశుద్ధాత్మ నేర్పిస్తారు. చివరిదిగా నిస్వార్థమైన మనవి, మన కోసం కాకుండా అందరి కోసం. తిమోతి పత్రికలో రాస్తారు కదా రెండో అధ్యాయంగా, మీరు సుఖముగా మాన్యముగా హాయిగా ప్రశాంతంగా ఉండాలంటే మనుషులందరి కోసం ప్రార్థన చేయండి, అప్పుడు హ్యాపీగా ఉంటారు అని ఉంటుంది. తిమోతి పత్రిక రెండో అధ్యాయంలో ఉంటుంది. కాబట్టి మనం ఈ రకమైన మనవులు చేయటం ద్వారా దేవుడు ఆనందిస్తాడు, సంతోషిస్తాడు, మన భక్తి స్థాయిలు కూడా పెరుగుతాయి, ప్రార్థనా స్థాయి విస్తరిస్తుంది. దేవుడి మాటలు దీవించిన గాక. ఆమేన్.